అన్న నమస్తే అన్న.
హాయ్ అన్న, నమస్తే.
అన్న, A P deputy C M Shri Konidela Pawan Kalyan గారి మీద మరొక విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. పాస్టర్ ప్రవీణ్ చనిపోయినప్పుడు pawan kalyan ఎందుకు స్పందించలేదు? ఇప్పుడు ఉగ్రవాదుల చేతిలో ఎవరైతే మధుసూదన్ రెడ్డి గారని తెలుగు మన తెలుగు వ్యక్తి చనిపోయారు కదా, తెలుగు రాష్ట్రాల వ్యక్తి, ఆయన వెళ్ళి పరామర్శించారు. ఇప్పుడు వెళ్ళిన వ్యక్తి గతంలో పాస్టర్ ప్రవీణ్ మరణించినప్పుడు ఎందుకని స్పందించలేదని కొద్దిమంది అయితే మాట్లాడుతున్నారు. దీనికి మీరు ఒక కామన్ మ్యాన్ గా మీరు ఇచ్చే సమాధానం ఎటువంటిది?
ఒకటే అండి, తప్పకుండా నేను ఒకటైతే నిజం చెప్తున్నాను. ఈ రోజు ఈ వ్యాఖ్యలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మనస్సాక్షి ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు pawan kalyan గారు అక్కడ ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన వ్యక్తుల ఇండ్లకు స్వయంగా వెళ్ళి అక్కడ వాళ్ళ కుటుంబాలను ఓదార్చడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళలేదని ఒకసారి వాళ్ళ మనస్సాక్షిగా ఆలోచించుకోవాలి. ఇప్పటికి ఇన్ని రోజులు అవుతుంది, జగన్ గారు కనీసం ట్విట్టర్లో కూడా స్పందించేంత తీరిక లేని ప్రతిపక్ష నాయకుడు అంటే ఈరోజు యావత్ ప్రపంచం కూడా సిగ్గుచేటుతో ఉంది. ఎందుకంటే యావత్ ప్రపంచం మొత్తము కన్నీరు మున్నీరు అవుతుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారండి? అలాంటి వ్యక్తి మళ్ళీ pawan kalyan గారిని స్పష్టి ప్రశ్నించడం అంటే ఇక దానికి ప్రజలే బుద్ధి చెప్తారు, అంతే తప్పించి వేరే సమాధానం లేదండి. అదేవిధంగా మీరు అన్నట్టు పాస్టర్ ప్రవీణ్ గారి గురించి మాట్లాడారు. సో అది అనేక వీడియోలు రావడం జరిగింది, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఆయన మద్యం మత్తులో ఆయనకున్న కొన్ని టెన్షన్ల మధ్య ఆయన ఏదో మద్యం సేవించి మరణించినట్లుగా అనేక రకాల ఆరోపణలు కాదండి, ప్రూఫ్స్ తోటి కూడా రావడం జరిగింది. సో అలాంటి దానికి ఇలాంటి వాటికి ముడిపెట్టడంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు దిట్ట అండి. ఎందుకంటే మత రాజకీయాలకు కుల రాజకీయాలకు వాళ్ళకున్న ఈ కులపిచ్చి ఏ విధంగా ఉందనేది దీంతో స్పష్టమవుతుంది.
అంటే నిజంగానే పాస్టర్ ప్రవీణ్ చనిపోవడానికి కారణం అది ఆ ఇష్యూలోనే pawan kalyan గారు అంటే ఒక మతం వేలో మాట్లాడుకోవచ్చా, లేకపోతే కులం వేలో మాట్లాడుతున్నారు అనుకోవచ్చా? ఇది కూడా రాజకీయ నాయకులు చేసే పని, కేవలం క్రైస్తవుల సోదరులేనా?
క్రైస్తవ సోదరులు కాదండి, నేనేమంటున్నా మతానికి కులానికి లింకు పెట్టగల సామర్థ్యం ఉన్న నాయకులు ఎవరంటే వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇప్పుడు ఈ రోజుగా pawan kalyan గారిని చూసినట్టయితే వాళ్ళ భార్య క్రిస్టియన్ అండి, అతను హిందూ. అంటే అది కాదు సమస్య, ఆయన దేశం కోసం అక్కడ పాపం ఏం తెలియని అమాయకులను కాల్చి చంపారు. ఈయనేదో యాక్సిడెంట్లో చనిపోయాడు. అంటే కొంత వందల మందిని నీ కులం ఏంటిది, నీ మతం ఏంటిది, నీది మర్మంగాలు చూపించి వాళ్ళు నిర్ధారించుకొని చంపడం జరిగింది. అంటే ఇంత దారుణం అండి. తల్లి ముందు కొడుకుని చంపడం జరిగింది, కొడుకు ముందు ఇంకోరిని చంపడం జరిగింది. అంటే ఎంత బాధాకరమైన విషయం ఒకసారి ఆలోచించండి.
ఇప్పుడు pawan kalyan గారి విషయానికి వస్తే ఎందుకని ప్రతి దాని మీద కూడా pawan kalyan గారి విషయం మీద ఆయన మీద ఎందుకని విమర్శలు చేస్తున్నారు ముఖ్యంగా సోషల్ మీడియాలో?
ఒకటండి, ఎవరు ఎన్ని ఎన్ని కామెంట్స్ చేసినా ఎన్ని విమర్శలు చేసినా pawan kalyan గారి మీద విమర్శలు ఏ విధంగా ఉంటాయంటే కోడిగుడ్డు మీద బొచ్చు వీకినట్టే ఉంటది తప్పించి ఏం ఫరక్ పడదండి. కోడిగుడ్డు ఎంత తెల్లగా ఉండనో అంత తెల్లగానే ఉంటది. pawan kalyan గారు కూడా అంతే.
pawan kalyan గారు రానున్న రోజుల్లో సెంట్రల్ మినిస్టర్ అవుతారు అన్న మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమయ్యే అవకాశం ఉందా? ఒకవేళ నిజంగానే ఆయన సెంటర్కి వెళ్ళే అవకాశం ఉందా?
ఒకటండి, pawan kalyan గారు సెంట్రల్ కు వెళ్ళినా కూడా ఎవ్వరు కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకనంటే ఏ ఆలు ఈలు రానోడు ఈ రోజులలో మంత్రులు కేంద్ర మంత్రులు అవుతున్నారు. pawan kalyan గారి విషయంలో చూసినట్టయితే ఒక ఎనిమిది భాషలు అనర్గళంగా మాట్లాడగలిగిన నాయకుడు, ఆ ప్రతి టాపిక్ మీద మినిమం నలభై నిమిషాలు మాట్లాడగలగా సత్తా ఉన్న నాయకుడు కాబట్టి తప్పకుండా వెళ్ళినా కూడా ఎవ్వరు కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఓకే, రానున్న రోజుల్లో pawan kalyan గారు ఇదే కూటమి ప్రభుత్వంతో కలిసి ఉండే అవకాశం ఉందన్న, విడిపోయే గొడవలు ఏమైనా కనిపిస్తున్నాయా?
చాలా మంది కూటమిలో అదే విధంగా కూటమి కాకుండా వైఎస్ఆర్సీపీ కానీ అనేక నాయకులు కూడా ఈ ప్రభుత్వం ఆ విడగొడదామని, ఈ ప్రభుత్వాన్ని కూలగొడదామని అనేక రకాల చర్యలు పాల్గొనడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వం అనేది విడిపోవడం జరగదండి. ఇంకొక ఇరవై సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అనేది స్పష్టమైన మెజారిటీ తోటి గెలుస్తుంది.
ఓకే, రానున్న రోజుల్లో pawan kalyan గారు బీజేపీతో బీజేపీ క్యాండిడేట్ గా పోటీ చేసే అవకాశం ఉన్నదని అయితే మరి మాట్లాడుతున్నారు. దీనికోసం ఏమంటారు? అంటే ఆయన నిజంగానే ఈ జనసేన పార్టీని బీజేపీలో విలీనం చేసే అవకాశం ఉందన్న?
ఒకటన్నా, అది మాత్రం అవాస్తవం. అలాంటి మురిగే పేటిఎం బ్యాచ్ కుక్కలకు ఒకటే చెప్తున్నామండి, pawan kalyan గారు విలీనం చేయాలనుకుంటే ఇప్పుడు ఇంత పెద్ద మెజారిటీ వచ్చింది కూటమికి, అదేవిధంగా pawan kalyan గారికి దేశ చరిత్రలోనే మంచి మెజారిటీ వచ్చింది. చెయ్యాలనుకుంటే ఈ సందర్భంలో చేయొచ్చు కదండి. అంటే అతను చెయ్యడం లేదనంటే ఆ పార్టీని చెయ్యడు అని అర్థం.
రానున్న రోజుల్లో ఎలా ఉండొచ్చు కూటమి ప్రభుత్వం?
తప్పకుండా రానున్న రోజులలో ఈ రోజు ఇరవై ఒకటి వచ్చిన ఎమ్మెల్యే సీట్లు రానున్న రోజుల్లో డెబ్బై నుండి ఎనభై సీట్లు పక్కాగా వన్ సైడ్ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి మాట్లాడుతూ మళ్ళీ మళ్ళీ మూడేళ్ళ మళ్ళీ మా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తుందని కూడా మరి మాట్లాడుతున్నారు.
ఒకటండి, వస్తుంది అని అంటే దానికి తగిన, మీకు ఇంతకుముందు చెప్పిన తగిన కార్యాచరణ రూపొందించుకోవాలి. తల్లికి చెల్లికి అదే విధంగా తన చుట్టూన్న మెయిన్ ఉన్న నాయకులకు కూడా ఆయన న్యాయం చేయలేదు. సో అందుకే వాళ్ళు విడిపోవడం జరిగింది. అదే విధంగా పక్క పార్టీ నుండి వచ్చిన నాయకులను ఈరోజు తలకాయ మీద పెట్టుకోవడం జరుగుతుంది. అలాంటి నాయకులను పక్కన పెట్టి పార్టీ కోసం ఎవరైతే కష్టపడతారో ఆ పార్టీ కోసం కష్టపడిన నాయకులను ఆ వాళ్ళకు భవిష్యత్తు ఉండాలంటే, పార్టీకి భవిష్యత్తు ఉండాలంటే అలాంటి పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ విలువనిచ్చి వాళ్ళకు పదవులు ఇస్తే ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుంది.
జనసేన పార్టీలో మళ్ళీ విమర్శలు మొదలైన, అంటే మళ్ళీ గొడవలు మొదలైన టీడీపీకి జనసేనకి పడతలేదని మాటలు అయితే వినిపిస్తున్నాయన్న, దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఎప్పుడైనా గుర్తుంచుకోవాలన్నా ప్రతి ఒక్కరికి పదే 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 చెప్తూ వస్తున్నాం, ఒక ఇంట్లో అన్నదమ్ములే ఎప్పటికీ కలిసి ఉంటలేరు, వేరు కాపురం పెడుతున్నారు. సో ఏదేమైనప్పటికీ ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరు చిన్నప్పుడే విడిపోరండి, పెళ్ళైన తర్వాత విడిపోతారు. సో ఏదేమైనా ఎప్పటికున్నా విడిపోవాల్సిందే, pawan kalyan గారు సీఎం కావాల్సిందే. అది అది తప్పకుండా అవుతది. కానీ ఇప్పుడైతే జరగని పరిస్థితి అది. ఇప్పుడు ఇంకొక పదిహేను సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం అందరూ కూడా కలిసే పనిచేయడం జరుగుతుంది.
pawan kalyan గారు కావాలని ఆ ప్రజలకు దూరం అయ్యారని కూడా మరి మాట్లాడుతున్నారు. అంటే ఆయన గెలిచిన తర్వాత అసలే ప్రజల్లో తిరగట్లేదని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజం అన్న?
ఒక్కొక్కరికి పాయింట్లు జారిపోయే మెజారిటీ ఇచ్చినా కూడా ఇంకొకరికి అర్థం కావట్లే అండి. ఒక్కొక్కరికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిండు, ఒక్కొక్కరికి ప్యాంట్లు తడిసిపోయే మెజారిటీ వచ్చింది, ఇంకా అర్థం కావట్లేదు pawan kalyan గారి స్టెమినా. ఇప్పుడు pawan kalyan గారు పాపం రోడ్లు లేని ఆ మారుమూల ప్రాంతాలలో కూడా వర్ష వర్షంలో కూడా నడిచి వెళ్తున్న పరిస్థితి, అనేక రకాల ఆయన సేవా కార్యక్రమాలలో పాలు పంచుకోవడం జరుగుతుంది. అయినా కూడా అవన్నీ కూడా వీళ్ళకు ఇప్పుడు కనబడడం లేదు. అదే విధంగా మనం చూసినట్టయితే ఆ బియ్యం విషయంలో బియ్యం ఏరువేతలో ఆయన స్వయంగా వెళ్ళి అక్కడ పోర్టులో అక్కడ బియ్యం పట్టివేతను జరిగింది. అయినా కూడా ఇలాంటి వీళ్ళకు ఇలా కళ్ళు కనబడడం లేదంటే మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
అన్న మరో విషయం అన్న, pawan kalyan గారికి ఆ అక్కడున్న టీడీపీ నాయకులకి ముఖ్యంగా చూసుకుంటే మనం చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు వీళ్ళిద్దరికి పడట్లేదని కూడా మనం బయట ప్రచారాలు అయితే వింటున్నాం. దీనికోసం ఏమంటారంటే నిజంగానే వీళ్ళ మధ్యలో మళ్ళీ గొడవలు అయితే స్టార్ట్ అయినాయి అన్న?
ఒకటన్నా గొడవలు అనేది ఒకటన్నా స్పష్టంగా ప్రజలకు కూడా తెలుసు. గొడవలు అనేది వాళ్ళకు వ్యక్తిగత గొడవలు కాదు, ఆయా సబ్జెక్టుల ప్రకారం గొడవలు అనేది కాదు, దాన్ని విభేదాలు అంటారు. ఆయా విభేదాలు ఆయా సబ్జెక్టుల ప్రకారం విభేదించుకోవడం జరుగుతుంది తప్పించి అది గొడవ అని వీళ్ళు నిర్ధారించుకొని చెడు ప్రచారం చేస్తున్నారు తప్పించి ఏం కాదు. ఎందుకు ఇప్పుడు ఒక ఒక సమస్య ఉంటదండి, దాన్ని ఈ విధంగా పరిష్కరిద్దామని ఒకరు అంటారు, లేదా అది కరెక్ట్ కాదు ఇట్లయితే త్వరగా అయిపోద్ది అని ఒకరు అంటారు. త్వరగా అయిపోవడానికే చాలా మంది మొగ్గు చూపుతారు. అంత మాత్రాన ఇలా అద్దన్నారంటే అది గొడవ మాత్రం కాదు.
One word for Pawan Kalyan గారి కోసం ఏం చెప్తారు?
pawan kalyan గారు మంచి వర్క్ చేస్తున్నారండి. ఇలాంటి వర్క్ అదే విధంగా మే ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి అదే విధంగా టీడీపీ నాయకులు కానీ అదే విధంగా చాలా మంది ఆ నాయకులు మిమ్మల్ని తప్పుదోరు తప్పుదారి పట్టించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు, మంచి లీడర్ గా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా మీకు మేరా సాత్ పవన్ హే అన్నాడు అంటే మీ సత్తా ఎక్కడి వరకు ఉందో మీరు ఆలోచించుకోండి. ఏదేమైనప్పటికీ మీ వెనుక డబ్బా కొట్టే చెంచా నాయకులు కొంచెం మాటలకు దూరంగా ఉండి ప్రజా సేవలో మీరు నిరంతరం పనిచేయాలని కోరుకుంటున్నాం.
Thank you అన్న.